గంగవ్వ గంగవ్వ అమరావతి.
ఏ గంగవ్వనే, గంగవ్వని కాదు అమరావతి. అమరావతి
ఇగో మహారాజు పువ్వు తెచ్చి ఇక్కడ దిగుట్లో పెట్టిండు. ఇదే దిగుడు, నా దిగుడు, నా దిగుట్లో పెట్టిండు.
బిడ్డ నా సిగ్గుల పెట్టే
ఆ నీ పెట్టాలా శిఖర?
దెబ్బలు.
ఏ నేను కొడతానవా? బాబు విచిత్రం పాడు అని ఒక పువ్వు పెట్టినందుకు నా మీద నింద పెడతాను, నా మీద నింద పెడతాను.
ఎవరాలు కొట్టేది దాసి? ఏందా దాసి కొడతానేందే?
ఏ నేను కొడతాను, నేను కొడతాను, నేను కొడతాను, నేను కొడతాను, నేను కొడతాను.
ఈ పువ్వు పాడు వాడా, ఇదే పువ్వు అబ్బా, ఈ పువ్వు పాడుగా పోయి ఆ పువ్వు మారేసిన ఆ పువ్వు పాడుగాని పోనీ అని నువ్వే అరకొట్టింది.
పువ్వు పాడైపోయింది.
ఏ నేను కొడుతున్నావు? అబ్బో నువ్వంటే నా పానం. నేను మళ్ళీ పెడతా.
మళ్ళీ పెట్టు
అయ్యి
పువ్వే గింత అందంగా ఉన్నదంటే బాబా
నీ కాదు, నీ కాదే, నీ కాదే, నీ బాబా నీ కాదు, ఓ నీ కాదు, దెబ్బలు తాకుతానే, ఓ దెబ్బలు తాకుతానే, ఓ నీ కాదు.
బాబా నువ్వే కొడుతున్నావు. బాబా ఓ లేకుడు ముండా ఓ దాసి తింటాడు పువ్వు పాడుగా ఈ పువ్వే కానీ ఈ పువ్వు పాడుగా నడువు ఈ పువ్వుని
అంతే. అబ్బా ఇప్పుడు దెబ్బలు వచ్చింది.
అగో ఇప్పుడు ఇప్పుడు తాకుతాను కాదు దెబ్బ, ఇప్పుడు దెబ్బ తాకుతాను.
దాసి తాకుతలేవు కానీ ఈ పువ్వు ఎడ తెచ్చిందో
ఏడు తెచ్చిండో అబ్బా, ఏడు తెచ్చిండో, ఆ దిగుట్లో పెడితే ఆ దిగుట్లోకి తీసి నీ తలకాయ పెట్టిన. తలకాయ కొడతా అంటే కొడతా సంగ సంగ ఊర విసుక కప్ప తీరు ఎగరా పడుతుంది.
నువ్వు కాదా, నువ్వు కొట్టలేదా? అబ్బా ఈ పువ్వు తీసేసిన వాళ్ళే నాకు దెబ్బలు తక్కువని. ఈ పువ్వు పాడగానే ఎక్కడ తెచ్చింది?
మాడ తెచ్చారా?
ఎక్కడ తెచ్చాడంటే ఓ నాతోటి చెప్పిండు ప్రధాని, అవి అక్కడ దొరికింది, మన సోమనాల బావిలో దొరికింది, ఎక్కడ చూసినా పువ్వులు లేవు, ఒక్కటి దొరికింది, ఇది ఒకటే తెచ్చిండు అని చెప్పు అని నాకు ఇచ్చిండు, తెచ్చి నీకు ఇచ్చా.
ఏమని? బాబో చూసినావా, లేకుడు ముండా పువ్వు అయి ఉన్నది బాయిల, ఆ సోనాల బాయిల పువ్వు అయి ఉన్నదా?
అవును
ఈ పువ్వు పాడుగాను, ఈ పువ్వు పాడుగాను, ఈ పువ్వు నాశనంగాను,
అన్నయ్య.
గందులేసి వేయించదా.
నేను గంతులేసి మాడగొట్టేదాను ఈ పువ్వును.
రామ రామ రామ
ఈ పువ్వు పాడువాడా కాలి కిందేసి తుక్కు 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 నలిసి గంతులు వేసి పొయ్యిలో పెట్టి కర్రగా మార్చిన. ఈ మార్చిన బూడిది కొంచెం పోయి ఈ నాళ్ళ వారబోతున్నాను, ఆ నాళ్ళ వారబోసిన.
నాలిలో చక్కటి ఆ లోకమాత
అవనా
ఎప్పుడు బూడిద తెచ్చి నాలిలో పోసాదు అంపుళ్ళ కుండల కాడ. అంపుళ్ళ కుండకి జలాలు వెళ్ళిపోతుంది కదా, అంపుళ్ళ కుండల కాడ పోయగడ చక్కటి ఒక తోటకూర పుట్టుతోనిగా పుట్టాదట. ఎవరు? అమరావతి.
అవనా
తోటకూర పుడుతుంటే దాని గుండెలు గుబెలు పడ్డాయి గంగమ్మకు. ఆ తోటకూరని ఏ విధముగా వస్తున్నది?
అబ్బో ఈ పువ్వు పాడుగాను, దీన్ని మార్చినా గాని దీని పావురు కొమ్మోతలేదు.
ఈయన వారు పోసినా
దీన్ని వారబోసిన తోటకూర చూడు ఎంత పచ్చగత్తాందో.
ఆ
కొడవాలి పట్టేదా రాఘవో, నేను కూరపోసేదా రాఘవా.
బావా కొడవాలి వట్టేరా నాయవో నేను కూరంత కోసేదా నాయవా.
కూరాను పోసేదా
ఈ కూర అంతా కోసిన తుక్కు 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 కోసి పెంక పెట్టి మార్చిన.
ఆహా,
ఆ.
ఈ కూర పాడగాని కూర ఏందో కుమ్మరింటికి వెళ్ళిన కొత్త కుండ తెచ్చిన, కొత్త కుండలేసి బాగా మార్చిన.
కుమ్మరింటికి వెళ్ళిపోయి ఆ
అవు.
ఈ ఊళ్ళో ఎవరున్నారు?
ఎవరు?
ఈ ఊళ్ళే
ఆ.
సాలె కొండన్న ఆ
సాలెకొండన్న ఉన్నాడు కాబట్టి నా ఇంటికాడ ఉండదు, దగ్గర దగ్గర వాడదు దీన్ని.
వద్దు దూరం వస్తాయి ఇక.
ఇక దూరం కొంత పారవస్తానని ఆ సాలెకొండన్న ఊరవతలు ఉన్నాడు గుడిసె,
ఆనే
ఆ.
ఆహా,
అక్కడికి వెళ్ళిపోయి ఆయన ఇంటి వెనక పారపోసిన. ఇక దీని పీడ వాసిపోయిందని నేను నవ్వుకుంటూ నవ్వుకుంటూ వచ్చి ఏడేడు నీళ్ళల్లో ఉన్నా.
ఎప్పుడు మనగా అర్ధరాత్రిలో తోటకూరను కోసి పెంకుల వేసి మార్చి బొగ్గును చేసి
ఆ. ఆ.
అవనా?
ఆ బూడిద తీసుకుపోయి మనకి సాలకొండ ఇంటికి వారం వస్తే
ఆ.
ఆహా.
దేవతకు మరణమా?
ఆ.
లేదు కదా.
ఆ.
ఆ దేవతైన అమరావతి మహాదేవి
ఆ.
అవనా?
చక్కటి మన సాలకొండన్న ఇంటి వెనుక ఎలక చెట్టై పుట్టున్నదట.
ఆ.
అవు.
ఆహా.
ఒక్క గంటకే ఒక గజము, రెండో గంటకు రెండు గజాలు పెరిగి ఆ అనేకమైన కొమ్మలు మార్చి
ఆ. ఆ. ఆహా.
ఆ.
ఆహా.
చక్కటి వనగా ఫలముగా మనగా ఆ చెట్టుకు వనగా ఫలము కాశాది.
ఆ. ఆహా.
సాలెకొండన్న నిద్రించినాడు అర్ధరాత్రి.
ఆ.
కొండన్నా, నీ వెనుక నేను దెయ్యాన్ని కాను దేవతనున్నాను.
ఆ. ఆ.
అవు.
అవనా?
నాయనా, ఈ ఫలమునిగా పండినాది, ఈ ఫలము తీసుకొని ఇంట్లో దాసుకో
ఆ. ఆ. ఆ.
అన్నవరకే ఆ ఎలక ఫలము తీసుకొని ఆ సాలకొండన్న గారు ఇంటిలో దాచుకున్నారట.
అవనా? ఆహా. ఆ. ఆహా.
ఇంట్లో దాచవరకే
ఆహా.
నవమాసాలనగా ఆ రోజులలో నవమాసాలంటే తొమ్మిది నెలలు, తొమ్మిది గంటలోపట ఫలమునిగా పగిలిపోవి
ఆ. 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 అవనా? ఆహా.
అందమైన అమరావతి ఆయే, అందమైన అమరావతి ఆయే. ఫలము పగిలి ఫలములకెళ్ళి చక్కటి ఆ అమరావతి అయినాది.
అవనా? ఆ. అవనా?
అహం.
ఆ సాలెకొండని నువ్వు బాబు అని పిలుస్తూ ఇలాంటి ఆటలు పాటలు పాడుకుంటున్నది.
అవనా? ఆహా.
నానా నన్ను గన్న తండ్రి బాబు రాజా బాబో దండమయ్యా.
ఆ రామ రామ.
అన్న ఆటలాట నాకు బుద్ధి ఉంటే నానా రాజా నీకు దండము.
బాపు
విద్య
బాపు అందముగా ఆటలు పూల తోటకి వెళ్ళిపోయి ఆటలు ఆడుకొని పాటలు పాడుకొని బాపు
విద్య అంతేనా? సరేనుకో మారతా, నీ మాట నేను కాదనా.
అవునా
ఇంట్లోనే.
నువ్వు లేక లేక ఎలక్క ఫలములో నువ్వు జన్మించినవంటే సత్యమంతురాలు.
ఆహా
అవునా
అవునయ్యా.
నువ్వు ఎప్పుడు జన్మించినవో, నువ్వు జన్మించిన సందికెళ్ళి మా ఇంట్లో ఎన్నో శక్తులుండే, ఎన్నో
ఆ
అవునా?
భూతాలుండే, ఎన్నో దయ్యాలుండే.
ఆ
నువ్వు ఎప్పుడు పన్నెండు గంటలకు నువ్వు మా ఇంటిలో తయారయ్యావో, ఎలక ఫలములకెళ్ళి నువ్వు వెళ్ళావో, మా ఇంట్లోకి వెళ్ళి దయ్యాలు వేయినాయి, శక్తులు వేయినాయి, కలలు వాడు వేయింది.
అవునా?
ఓ తినకున్నా తిన్నాను తెలివి అనిపిస్తాంది, సకల సంతోషం అనిపిస్తాంది.
అవునా బాపు? అవునా?
ఆ కోటేశ్వరంలో అయితే నాకు
ఎంతో అధిక సంబరం ఉన్నది, ఎంత అందముగా ఆటలు
ఆహా
ఇక
ఆడుతున్నాను.
ఆ
నువ్వు మా ఇంట్లోనే ఉండి ఆటలు ఆడుకుంటుండాలి, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకు బిడ్డ.
అవునా?
నా బంగారు తల్లి, నా తెల్ల బంగారం, నా ముద్దులవ్వ.
ఆహా. ఓ పున్నామా పున్నామా రెండు పున్నామా రాగి మల్లెలో నా తీగ మల్లెలో. ఓ పున్నామా పున్నామా రెండు పున్నామా రాగి మల్లెలో నా తీగ మల్లెలో. ఓ మేటాలు మేటాలు మీ నాడే రామా రాగి మల్లెలో నా
తీగ మహలేలో
ఓ ఆటాలు పాటాలు నువ్వు ఆడేదామా
మహలేలో నా తీగ మహలేలో.
ఆటలాడి బాధలు పోతే అందముగా ఆటలాడుకుంటా ఇంటిలో ఉండిపోయాను.
ఆ
మరి పెరిగి పెద్దదవుతున్నది, కొన్ని రోజులకు వయసు వచ్చాది. ఇంత అమ్మాయి వయసు వచ్చిన అమ్మాయి మరి ఏమని మాటలు అంటున్నది?
బాపు మంచి నీళ్ళ బిందె పట్టుకొని బావి కాడికి నీళ్ళకెళ్తా బాపు.
బిందె పట్టుకొని వస్తావా బిడ్డ?
అవును బాపు.
అక్కడ ఎందుకంటే సొంటెలు వస్తారు బాగా, ఆ లోలు ఈ లోలు వేస్ట్గా వస్తారు.
అవునా? అవునా?
ఆ అమ్మాయిలతో నిలబెట్టుకోకు, అమ్మాయిలు ఒక మాట కూడా అనకు.
ఎవరితో పోను బాపు, ఎవరితోటి పో.
నువ్వు ఇంత పావుర పడిపోతానంటాను కదా, ఇగో బంగారు బిందిస్తానా, ఈ బిందె పట్టుకొని పోయి మంచి జనం ఉండదే.
అవును. అవునా? అవునా బాబు? బంగారు బిందె పట్టుకొని ఎలా పోతున్నాను?
అవునయ్యా.
ఆహా.
బిందె పట్టుకోపో, బంగారు బిందె.
బిందె పట్టుకొని బావి కాడికి నీళ్ళకి ఎలా వెళ్తున్నాను? ఆహా. మళ్ళీ చెట్టు కిందికెళ్ళి మదానో నా ఉయ్యాలి, మదానో నా ఉయ్యాలి, మల్లె చెట్టు కిందికెళ్ళి మదానో ఆ మల్లె చెట్టు కిందికెళ్ళి మదానో నా ఉయ్యాలి, మదానో నా ఉయ్యాలి. ఆ పొయ్యవారు ఎవరు మదానో నా వయ్యారి మదానో నా వయ్యారి. ఆ ఆడపిల్ల అమరవాది మదానో నా వయ్యారి మదానో నా వయ్యారి. నేను మాటలేలా ఆడుకుంటా మదానో నా వయ్యారి మదానో నా వయ్యారి. నేను పాటలేలా వాడుకుంటా మదానో నా వయ్యారి మదానో నా వయ్యారి.